వైసీపీకి గుడ్ బై చెప్పిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మరి కాసేపట్లో మంగళగిరిలోని జనసేన ఆఫీసుకు చేరబోతున్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ అవుతారని తెలుస్తుంది. బాలినేని కొద్ది రోజులుగా జనసేనలో చేరుతారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో బాలినేని బలమైన నేత, వైసీపీ కుటుంబానికి సన్నిహితం, బంధువు కూడా. జగన్ కేబినెట్లో 2.5 ఏళ్ల పాటు మంత్రిగా ఉన్నారు. తర్వాత మంత్రివర్గ ప్రక్షాళనలో కేబినెట్ నుంచి ఉద్వాసన తప్పలేదు. అప్పటి నుంచి వైసీపీతో అంటిముట్టనట్టు ఉంటున్నారు. మొన్నటి ఎన్నికల్లో ఒంగోలు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు ఏకంగా వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేన వైపు చూడటం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జరిగే మార్పులపై అనేక ఊహాగానాలు చర్చల్లో ఉన్నాయి. వైసీపీకి గుడ్ బై చెప్పిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మరి కాసేపట్లో మంగళగిరిలోని జనసేన ఆఫీసుకు చేరబోతున్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ అవుతారని తెలుస్తుంది. బాలినేని కొద్ది రోజులుగా జనసేనలో చేరుతారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో బాలినేని బలమైన నేత, వైసీపీ కుటుంబానికి సన్నిహితం, బంధువు కూడా. జగన్ కేబినెట్లో 2.5 ఏళ్ల పాటు మంత్రిగా ఉన్నారు. తర్వాత మంత్రివర్గ ప్రక్షాళన కేబినెట్ నుంచి ఉద్వాసన తప్పలేదు. అప్పటి నుంచి వైసీపీతో అంటిముట్టనట్టు ఉంటున్నారు. మొన్నటి ఎన్నికల్లో ఒంగోలు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు ఏకంగా వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేన వైపు చూడటం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జరిగే మార్పులపై అనేక ఊహాగానాలు చర్చల్లో ఉన్నాయి. దానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రకాశం జిల్లా వైసీపీలో రాజకీయాల రాజీనామాల పరంపర కొనసాగుతుంది. ఏదైతే మొన్న ఎమ్మెల్సీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని ఎమ్మెల్సీ పోతుల సునీత రాజీనామా అనంతరం వైఎస్ఆర్ ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి నిన్న సాయంత్రం ఆ పార్టీకి రాజీనామా చేశారు. తన రాజీనామా లెటర్ను జగన్ పంపించారు. దీంతో ప్రకాశం జిల్లా రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం బాలినేని వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఏదైతే పార్టీలో సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా ఉన్న బాలినేని ఒకసారిగా ఆ పార్టీకి రాజీనామా చేయడం పట్ల ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఏదైతే చర్చనీయాంశంగా మారింది. బాలినేని ప్రస్తుతం ఏదైతే జనసేన పార్టీలో చేరుతున్నారనే జరుగుతున్న నేపథ్యంలో ఇటు జనసేన పార్టీకి ఎంత మైలేజ్ కలిసి వస్తుంది, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత నష్టం చేకూరుతుందనే దానిపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ముఖ్యంగా మనం ప్రధానంగా చూస్తే గడిచిన ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2.5 సంవత్సరాలుగా బాలినేని ఆ పార్టీలో అసంతృప్తిగా ఉన్నారు. ఎప్పటికప్పుడు తన అసంతృప్తిని వెళ్ళకక్కుతూనే ఉన్నారు. ప్రధానంగా ఏదైతే పార్టీలో తనకు అన్యాయం జరుగుతుందంటూ పార్టీలో ఏదైతే ప్రకాశం జిల్లాలో తనకు తన ఏదైతే తన ప్రపోజల్స్ కూడా పార్టీ విలువనివ్వడం లేదని చెప్పేసి బాలినేని గత కొంతకాలంగా ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోని పార్టీలోని కొందరు ముఖ్య నేతలు తనకు అణగదొక్కేందుకు రాజకీయంగా అణగదొక్కేందుకు కుట్ర చేస్తున్నారని చెప్పి బాలినేని బాహాటంగానే ఇటు మీడియా ముందు సంచలన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో ఏదైతే ఎన్నికల ముందు ఏదైతే రెండో ఎన్నికల ముందు గత వైసీపీ ప్రభుత్వంలో రెండో మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి కోల్పోయినప్పటి నుంచి బాలినేని పూర్తిగా అప్పటి నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్ల అసంతృప్తిగా ఉన్నారు. తన పట్ల అధిష్టానం వ్యవహరిస్తున్న తీరును బాలినేని జీర్ణించుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే వైఎస్ కుటుంబానికి వీర విధేయుడిగా ఉన్న బాలినేని గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పాటు కాంగ్రెస్ పార్టీలో కూడా కీలక భూమిక పోషించారు. ఏదైతే కాంగ్రెస్ ఒంగోలు నుంచి 5 సార్లుగా ఎమ్మెల్యేగా గెలుపొందారు, 2 సార్లుగా మంత్రిగా పనిచేశారు. మాజీ మంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి కుటుంబానికి బంధువుగా వీర విధేయుడిగా ఉన్న బాలినేని వైఎస్ఆర్ మరణానంతరం అప్పటి సీఎం రోసే మంత్రివర్గంలో కొన్నాళ్ళు మంత్రిగా కొనసాగారు. ఏదైతే ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావంతో పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి తన మంత్రి పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ జగన్ పక్షాన నిలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతగా ఎదిగారు. 2012లో ఒంగోలులో నిర్వహించిన ఉప ఎన్నికల్లో సైతం ఆయన ఘన విజయం సాధించారు. అప్పటి నుంచే ఏదైతే అప్పటి నుంచి ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతగా ఎదిగాడు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే 2022లో జరిగిన రెండో మంత్రివర్గ విస్తరణలో బాలినేని రెండో మంత్రి పదవి నుంచి పక్కన పెట్టడాన్ని అప్పుడు బాలినేని జీర్ణించుకోలేరు. ఆ సమయంలో బాలినేని వర్గీయులు కూడా పార్టీ అధిష్టానం తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ సమయంలో బాలినేని అనుచరులు కూడా పెద్ద సైతం ఉద్యమం చేశారు. బాలినేనికి మరలా మంత్రి పదవి కొనసాగించాలంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అయితే ఏదైతే ఆ సమయంలోనే బాలినేని పార్టీ వ్యవహార శైలిపై అసంతృప్తి వ్యక్తం చేయడంతో ఆ సమయంలో సజ్జలతో పాటు ఇతర నేతలు మంత్రి ఏదైతే బాలినేని బుజ్జగించి ఆ సమయంలో అనంతరం ప్రాంతీయ ఏదైతే రీజనల్ కోఆర్డినేటర్ గా పదవికి ఇచ్చారు. అయితే ఏదైతే మంత్రి పదవి పోయినప్పటి తర్వాత తన ఏదైతే ప్రకాశం జిల్లాలో తన సత్తా చాటేందుకు బాలినేని మాత్రం విజయవాడ నుంచి ఒంగోలు వచ్చే తరుణంలో పెద్ద ఎత్తున బల ప్రదర్శన చేయటం, ఆ సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బాలినేని చేసిన బల ప్రదర్శన చర్చనీయాంశంగా మారింది. ఏదైతే తర్వాత రీజనల్ కోఆర్డినేటర్ పదవి ఇవ్వటం, దాని తర్వాత నుంచి మళ్ళా ఆయన పంపించడం, ఇది పార్టీలో జరిగిన వ్యవహారాలు మాత్రం బాలినేని మాత్రం అసహనానికి గురి చేశాయి.
Right
ఈ నేపథ్యంలోనే ఇటు మొన్నటి ఎన్నికల్లో కూడా ఒంగోలు ఎంపీ విషయంలో కూడా బాలినేని పూర్తిగా ఎంపీకి టికెట్ ఇచ్చే విషయంలో, మాగుంటకి టికెట్ ఇచ్చే విషయంలో అధిష్టానం వ్యవహార శైలిపై బాలినేని వ్యవహరించారు. ఈ నేపథ్యంలో అసలు ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తాను ఇమడలేనంటూ అంటూ ఏకంగా జగన్ వద్దకు వెళ్ళి తన అభిప్రాయాన్ని పూర్తిగా కొండబద్దలు కొట్టారు. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఈ రోజు జనసేన పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. మరి కొద్దిసేపట్లో ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీ చేరేందుకు మాత్రం బాలినేని నిశ్చయం తీసుకున్నారు.
Right Sudhakar, thank you.